ఎక్కడ వరకు ధర్మం అది చెప్పండి. ఇది
సార్, వీఆర్సీ కమిషన్ చైర్మన్ కూడా బలవంతంగా రాజీనామా చేయించారని మీ సభ్యులు ఆరోపణ చేశారు.
అవును, ఎస్ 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 మేము చెప్తున్నాము.
దాని మీద కూడా ఆయన
దాన్ని అది కూడా ఎంక్వైరీ కలపండి, ఆయన పిలిచి అడగండి. లేదు ఎవరు చేయించలేదంటే రాసేయండి, రికార్డ్ చేయండి, దాన్ని విడుదల చేయండి. పిఆర్సీ కమిషన్ చైర్మన్ గో చెప్పాడు, ఇదిగో సభ్యులు వచ్చి ఆ సమయంలో ఇది మాట్లాడారు, ఇది తప్పు అని చెప్పండి. మా ఇప్పుడు మమ్మల్ని ప్రజలు ఆక్షేపిస్తారు, చెప్పండి, తప్పేముంది?
సార్, లోకేష్ సభలో కీలకమైన వ్యాఖ్య అయితే చేశారు. ఇప్పటికే మీరు టైము డేటు రెండు సేవ్ చేసుకోండి, నోట్ చేసుకోండి. చాలా మంది అక్రమాలకు పాల్పడిన వ్యక్తులందరినీ కూడా వాళ్ళకి ఊచలు లెక్క పెట్టిస్తాను. At the same time already ఇప్పటికే మీ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి జైల్లో ఉన్నాడు అని కూడా ఆయన వ్యాఖ్యలు.
sir సార్ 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 సందర్భం లేని, సమయం లేని అంశాలని సభలో మాట్లాడడం అనేది అది ధర్మం కాదు. అయినప్పటికీ కూడా ఇన్స్పైట్ ఆఫ్ దానికి కూడా మేము సమాధానం చెప్పాం. ఏ ఎంక్వైరీ అయినా నిష్పక్షపాతంగా చేసుకోండి, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. మాకు అభ్యంతరం చెప్పాను, that is record. యాక్చువల్గా ఆయన మాట్లాడకూడదు, ఒక గౌరవమైన మంత్రి ఆ మాటలు మాట్లాడకూడదు. సరే మాట్లాడారు, తెలుసో తెలియకో మేమేం చెప్పాం కదా, చేసుకుని చెప్పాం కదా, ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా, తప్పేముంది? ఇప్పుడు మేము చేయొద్దు, లాభం లేదంటే ఊరుకుంటుందా ప్రభుత్వం? తప్పు జరిగితే తప్పు ఊరుకుంటే అది సమర్థమైన ప్రభుత్వమా? కాదు కదా,
సార్, మీరు
సమర్థమైన ప్రభుత్వం కాదు కదా. చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి, చిన్న ఎగ్జాంపుల్. ప్రభుత్వం దాని పనితీరు ఎలా ఉందో, మొన్న గ్రూప్ 2 పరీక్షలు జరిగినాయి. గ్రూప్ 2 పరీక్షలు జరిగినాయి, వాళ్ళందరూ రోస్టర్ పాయింట్ మీద వాళ్ళు యాక్టివేట్ చేస్తున్నారు. దాని మీద విద్యాశాఖ మంత్రి గారు వచ్చి ఒక ట్వీట్ పెట్టారు, దీన్ని పరిశీలిస్తున్నాము, దీని మీద సమగ్ర న్యాయం చేస్తామని. సరే, అవకాశం లేదో అవకాశం ఉందో సెకండరీ పక్కన పెట్టండి, దాంట్లో అవకాశం చేయడానికి అవకాశం ఉందో లేదో. ఆ మర్నాడు మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా పార్టీ తరఫున చెప్పాము, ఇది చాలా సున్నితమైన అంశము, దయచేసి దీని మీద దృష్టి పెట్టండి, దృష్టి పెట్టి సమయం తీసుకుని దీన్ని కొంత సమయం తీసుకుని పరీక్ష పెట్టి పిల్లల తాలూకు భవిష్యత్తుని చూడండి అని చెప్పాము. వెంటనే ఆ same night, same next day ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఒక లేఖ రాశారు. వాళ్ళు సమీక్ష చేసుకొని ఏమని, ఈ ఎగ్జామ్స్ వచ్చి మీరు చేసి చేసి ఎగ్జామ్ చేసి పొడిగించండి, దీని టైం పొడిగించండి అని. వాళ్ళు ఖాతరు చేయలేదని చెప్పి మళ్ళీ లీక్ ఇచ్చారు. ఏమనుకోవాలి దీన్ని? దీన్ని ఏ విధంగా ఈ ప్రభుత్వం తాలూకా సమర్థనీయ ప్రభుత్వం అనాలా, లేదా లేకపోతే ఏ ఏ ఏ భాష వాడాలా? ఇంకేదైనా భాష వాడితే చూసారా మమ్మల్ని ఎంత కఠినంగా మాట్లాడారు అని అంటారు. చెప్పండి, సబబేనా ఇది? అంతమంది విద్యార్థుల తాలూకు భవిష్యత్తుని మేము పరిశీలిస్తామని చెప్పేది పరిశీలిస్తామని కాకుండా ఎందుకు లేఖ రాయాలి? ప్రభుత్వం ఎందుకు లేఖ రాయాలి? సీఎంఓ లేఖ రాస్తే అది ప్రభుత్వంకి బాధ్యత కాదా? ముఖ్యమంత్రికి అవమానం కాదా అది? అక్కర్లేదు అది
సార్, మీరు ఇంతకుముందు ప్రీవియస్ మీరే విద్యాశాఖ
సార్. నేను చెప్పండి చెప్పండి.
విద్యాశాఖ అప్పట్లో ఈ రోస్టర్కి సంబంధించినటువంటి ఏమన్నా
అవును, నేను చెప్పాను, నేను నా ప్రెస్ మీట్ మీరు తీసుకోండి. నేను చెప్పాను, మేము గ్రూప్ 2 ఎగ్జామ్స్ పెట్టినప్పుడు ఈ అంశం మా దృష్టికి రాలేదు, అందుకు ప్రిలిమినరీ పరీక్ష ఎగ్జామ్స్ పెట్టాము. ఇప్పుడు మెయిన్స్ వస్తున్నాయి, ఇప్పుడు ఈ అంశం తెర మీదకి వచ్చింది, దీని మీద న్యాయస్థానంలో వాద్యాలు ఉన్నాయి, దయచేసి సున్నితమైన సమస్యని పరిశీలించండి అని చెప్పాను. ఇది ఇది మంచి, ఇది చెడు అని నేనేం ఎక్కడ మాట్లాడలే. కొద్దిగా ఇండెక్ట్ అయ్యి లోతుగా పరిశీలించి దాన్ని టేక్ కాల్. ఎస్, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే కరెక్టు, ఏది ఏపీ తీసుకున్న నిర్ణయమే కరెక్టు, దీని ప్రకారం మీరు వెళ్ళాలి ఏదో అని చెప్పచ్చు, తప్పు కాదు. కానీ అసలు దృష్టి పెట్టడానికే మీకు అవకాశం లేపుతారుగా. సో అది కానీ ఏదైనా సరే బై అండ్ లార్జ్ ఇవాళ మేము బాయ్కాట్ హౌస్ నుంచి మేము వాకౌట్ చేయడానికి వాకౌట్ చేయడానికి కారణాలు రెండు. ఒకటి, గౌరవ గవర్నర్ గారి ప్రసంగంలో ఒక దశ దిశ లేదు ఈ రాష్ట్రానికి. ఆ ప్రసంగం అంతా కూడా సరే ఒక 2-3 మాటలు అయితే చాలా చాలా బాధాకరమైన మాటలు ఉన్నాయి. అది ఆ బుక్ ఎక్కడ ఉందో కానీ గత ప్రభుత్వం చేసిన విధ్వంసం అని చెప్పి గవర్నర్ నోట్ అని చెప్పడం
గత ప్రభుత్వం పరిపాలన
విధ్వంసం ఏంటండి? గవర్నర్
ఏం చేయాలి, ఎలా మాట్లాడారు సార్ ఆయన?
ఆ భాష ఏంటండి ఇది విధ్వంసం అని? అది పొలిటికల్ లాంగ్వేజ్. అది ముఖ్యమంత్రి మాట్లాడిన అర్థం ఉంది, కానీ గవర్నర్ నోట్ అంటే విధ్వంసం అని మాట మాట్లాడించవచ్చండి. ఆ ధర్మ పోనీ విధ్వంసం ఈ పోనీ లేదో బాగుపెడతారు, మహా అద్భుతాలు చేస్తారంటే అద్భుతాల పుస్తకం. అద్భుతాలు ఏమున్నాయండి? 2024 కంట ఈ 2047 కంట ఇప్పుడు ఈ సూపర్ 6 కాదు, సూపర్ 10 అంటే సూపర్ 6 ఊత్కాకి అయిపోయింది.
27.
ఇప్పుడు సూపర్ 10 ఇప్పుడు 47 సంవత్సరంకి. అంతవరకు మనం వచ్చి నోళ్ళు చాచుకొని ఆవులు చాచుకొని కాసుకొని కూర్చోవాలంట. ఏంటి వాడి దిస్? మనం చూసాం కదా, అది గవర్నర్ గారితో చెప్పించారు.
సార్ నిన్న మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని నిన్న అసెంబ్లీ బాయ్కాట్ చేశారు.
pawan kalyan మీకు 5 ఏళ్లలో ప్రతిపక్ష హోదా రాదు రాసి పెట్టుకున్నాను నిన్న వచ్చి మాట్లాడుతూ చెప్పారు.
సార్ సార్
జర్మనీకి బొమ్మంటారు
జర్మనీకి వెళ్ళమన్నారు అది కాదు.
ఇక్కడ పాపం ఆయనకి రాజకీయ అవగాహన ఉండి మాట్లాడారు, లేదు ఆవేశంతో మాట్లాడారు, ఏదో ఏదో చెప్పాలని చెప్పారు. అయితే నేను దాంట్లో ఏంది కామెంట్ చేయను, కానీ ఆ మూడు అంశాలు ఏదో ఒక అంశం అయి ఉంటుంది. ఎందుకంటే ఏదైతే రాజకీయ శాసనసభలో ఉన్న పక్షం, మేము అడిగిన డిమాండ్ ఏంటి?
పాలకపక్షం
శాసనసభలో ఉన్న రాజకీయ పార్టీల్లో మూడు పక్షాలు వచ్చి ఒక పక్క ఉన్నాయి, అది అధికార పక్షం. ఇంకా మిగిలింది ఒకటే పక్షం, ఆ పక్షం వచ్చి వైసీపీ. కాబట్టి దానికి ఆ స్టేటస్ ఏమని అడిగాం. లేదు అంతకంటే pawan kalyan గారు చెప్పినట్టు, డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఆ పార్టీకి ఎక్కువ ఉన్నాయి. ఎస్, ఆయన కానీ తీసుకోమని అపోజిషన్ మాకు అడగడానికి హక్కే లేదు. ఆయన అపోజిషన్ లీడర్, ఆయన ఉంటానంటే మాకు హక్కు ఎక్కడ ఉంది?
Deputy CM opposition sir.
మేము అడిగితే ఆ అమాయకులు అనుకోరండి.
Sir deputy CM opposition అవుతారు సార్.
నేను అన్నానా ఆయన అన్నారు, నేను అన్నాను చెప్పండి? నేను అనట్లేదు, తప్పు. ఆయన అపోజిషన్ లీడర్గా ఉందాం అనుకుంటే అప్పుడు మా పార్టీకి రాదు. ఎందుకంటే మా పార్టీ కంటే వైసీపీ కంటే ఆయనకి ఎక్కువ ఉన్నాయి, 21.
సీట్లు
సరే, జనరల్లో ఓట్ల ప్రకారం ఉంటుంది, ఇక్కడ వచ్చి సీట్ల ప్రకారం ఉంటుంది. మన డెమోక్రసీలో, మన రాజ్యాంగంలో ఉంటుంది, ఇది అందరికీ తెలిసిందే. మాకు 40% ఓటు వచ్చినా ఆయనకు వచ్చి 6% 7% ఓటు వచ్చినాయి. సంఖ్య సీట్ల మీద ఉంటుంది తప్ప ఓట్ల మీద ఉండదు, ఓటు శాతం మీద ఉండదు. I agree అబ్బాయి, అందులో రాజీ లేదు. కానీ రెండో పక్షం ఏదైతే ఉంది, రెండో మాట అది మేము మాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వస్తే మాకు వస్తుంది అనే మాట అర్థం వచ్చేటట్లు మాట్లాడితే ఎస్ వాళ్ళకే వస్తుంది, తీసుకోమని అడుగుతున్నాడు. నువ్వు వద్దన్నావా? వాళ్ళు ఉంటే మేము అడగడానికి అడిగితే మీరే మా మొక్క మీద ఏంటయ్యా ఏం పోయింది అంటారు మీరు. ఏం చెప్పండి?
సార్.
నువ్వు అడిగారు కాబట్టి చెప్తున్నాను, నేను నా అంతా నేను చెప్పలే. అది
మీరు senior politician sir. Sir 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 మీరు సీనియర్ పొలిటీషియను. నిన్న జరిగినటువంటి గవర్నర్ ప్రసంగం అనేది కౌంట్లోకి రాదు కాబట్టి జగన్ మీ వైసీపీ ఎమ్మెల్యేలు వచ్చినా కూడాను అది అసెంబ్లీకి హాజరు అయినట్లు కాదు అని చెప్పేసి చేసినటువంటి దాన్ని
సార్ అది అప్రస్తుతం అండి మాకు. మీరు ఊరికనే ఓ 2-3 ఛానల్స్ పత్రికలు ఓ ఇది డేట్ కౌంటర్, ఆ డేట్ కౌంట్కి వస్తుందని మేము వచ్చామా? ఆ డేట్ని మేము లెక్కెట్టుకోవడానికి వచ్చామా? లేదా అదేమని మాకు అవసరమా? అది మాకు అవసరమా? దాని మీద మా బుర్ర పెట్టామా? మీరే అది రాస్తారు, మీరే ఇది రాస్తారు.
స్పీకర్ ఈరోజు స్పీకర్
కాదండి, నేను అడుగుతా, నో మాకు అది అప్రస్తుతం.
సార్ ఒకవేళ సార్ స్పీకర్ ఒకటి సార్ ఒక మాట,
మేము దాని గురించి మేము వచ్చి ఉంటే మీరు
స్పీకర్ కూడా మిమ్మల్ని కూడా తప్పు పట్టారు.
స్పీకర్ ఒక మాట ఈరోజు స్పీకరు మొదట మాట్లాడడం కూడా మొదటి రోజు సమావేశం అని కూడా మెన్షన్ చేశాడు ఆయన ఈరోజు.
సార్ నేను అంటుంది మీకు అర్థం అవ్వట్లేదండి.
మాకు ఆ డేటులో ఇది కౌంట్ అవుతుందా కౌంట్ అవుతుందా మాకు అప్రస్తుతం. మా బుర్రలో కానీ మా ఆలోచనలో కానీ మా విధానంలో కానీ అది లేదు. లేని దాన్ని మాకెందుకు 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 ఏమని?
స్పీకర్ ఈరోజు మీ పేరు మెన్షన్ చేశారు సార్ అసెంబ్లీలో. ఆ స్పీకర్ ఈరోజు మీ పేరు మెన్షన్ చేశారు.
జగన్ గారికి తెలియదు, కనీసం సీనియర్ లీడర్ బొత్స గారికి తెలియదు.
సరే ఆయనకు తెలుసు, మాకు తెలియదు.
మీరు రెచ్చగొట్టారు అన్నట్లు మాట్లాడారు.
నేను అక్కడ లేను కానీ స్పీకర్ గారు మరి మా హౌస్కి వచ్చి ఉన్నా లేకపోతే నన్ను పిలిస్తే కాఫీ ఇస్తానంటే వెళ్ళి చెప్తున్నాం, అది మాకు అప్రస్తుతం అండి. మీది కౌంటింగ్ కోసం మేము ఈ డేట్ల కోసం మేమేమి సభకు రాలేదండి.
ఆ సభ్యులు రెచ్చగొట్టారని,
మా హక్కుని మేము మీ ద్వారా సభ ద్వారా గవర్నర్ గారి దృష్టికి ప్రజల దృష్టికి తేడానికి వచ్చామండి అని చెప్పేవాళ్ళం. అది చెప్పేవాళ్ళం మేము.
సభ్యులు రెచ్చగొట్టే ఆలోచన జగన్ గారికి మీరే ఇచ్చారంట సార్,
ఒకవేళ నిజంగానే సార్ ఒకవేళ
మేమెందుకు
మీరే ఇచ్చారంట.
నిజంగానే ఈ 60 రోజులు హాజరు కాకపోతే సభ్యత్వం కట్ అయిపోతుంది. ఒకవేళ నిజంగానే మీ ఎమ్మెల్యేలు రాకుండా అదే యాంగిల్లో కానీ కట్ అయితే మీరు బై ఎలక్షన్ పోవడానికి సిద్ధంగా ఉన్నారా?
సరే, అప్పుడు జరిగినప్పుడు
అది కాదండి, ఎంత అమాయకమైన ప్రశ్నలు వేస్తారండి. మాది రాజకీయ పార్టీ అండి. రాజకీయ పార్టీ అన్ని అంశాలకి అన్నిటికీ తయారుగా ఉంటుంది. మేమేమి సాధువులం కాదు, మేమేమి తపస్సు చేసుకోవడానికి మేము వెళ్ళి ఋషులం కాదు. మేము రాజకీయాలు ఉన్న వాళ్ళం. మేము రాజకీయాల్లో సందర్భం బట్టి సమయాన్ని బట్టి ఈ అంశం మీద అంశాన్ని మేము తయారుగా ఉంటాం. దాని గురించి మనకు డిస్కస్ చేసుకోవడం ఎందుకు?
ఆయన సార్ జగన్ గారికి ఆలోచించి మీరే సభ్యులు రెచ్చగొట్టారన్నారు స్పీకర్ గారు.
ఓకేనా? సరే సరే, ఇగో ఎవరైనా సరే లీడరు నాయకత్వం వహించిన వాళ్ళు రెచ్చగొడితే చంద్రబాబు నాయుడుకి వచ్చి నిన్న అది ఈ లేఖ తప్పు రాసంటే ఆయన తప్పుతో పట్టించారా చెప్పండి? ఒప్పుకుంటారా చంద్రబాబు నాయుడు? నిన్న లేఖ రాసింది సీఎంఓ, ఆయన తప్పుతో పట్టించారా? ఆయన ఆలోచన అయింది, ఆయన విధానం అయింది. ఇలాంటివన్నీ చిన్న చిన్న చీప్ క్వశ్చన్లు. ఇవన్నీ అవతల వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనం కించపరిచిన మాటలు ఇవన్నీ దయచేసి ఎవరు రాకూడదు, రాకూడదు.
స్పీకర్ అన్నారు కాబట్టి సార్, మేము
ఎవరైనా సరే వాళ్ళ వ్యక్తిత్వాన్ని పెంచే మాటలు మాట్లాడాలి తప్ప వ్యక్తిత్వాన్ని దించే మాటలు మనం మాట్లాడకూడదు. ఎవరైనా నాయకత్వం వహించిన వాళ్ళకి ఒకరు సలహా ఇవ్వడం ఏంటండి? ఆ సలహా ఇస్తే నాయకుడే కాదు. నాయకత్వం ఉన్నది సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో సెల్ఫ్ డెసిషన్తో ఎప్పుడూ ఉంటాయి. ఏ రాజకీయ పార్టీనే ఉండాలని నా డిమాండ్, నా కోరిక.
సార్, రిజిగ్నేషన్ లెటర్ కూడా వచ్చిందట,
రోజు ఉన్నాయి, నువ్వెందుకు అంత స్పీడ్ అయిపోతుంది?
ఆడ తెప్పించుకోవాలి గవర్నర్.
ఇంకే ఇది అవసరమైనప్పుడు చూసుకోవాలి గొప్ప వాళ్ళు. ఓకేనా? Bye, see you.